ఈరోజు ఓకేనా? ఈరోజు గాండ్లపెంట మండలం మండల స్థాయి ఆత్మీయుల ఒక కమిటీ ఆత్మీయుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నా దృష్టికి వచ్చిన సమస్యలు ఇక్కడ కమిటీలో ఉన్న వాళ్ళంతా నా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు చెప్పారు. ఆ సమస్యలు ఏమిటంటే, లోకల్గా స్థానికంగా టీడీపీ వాళ్ళు కొన్ని ఏవైతే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నాయి, డీలర్లు ఉన్నాయి, స్టోర్ డీలర్లు ఉన్నాయి, ఆయాలు ఇలాంటివన్నీ వాళ్ళు వాళ్ళే తీసుకొని పోతున్నారు. టీడీపీ వాళ్ళకు మాత్రమే తీసుకుంటున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకు లోకల్గా స్థానికంగా మేము మిగతా వాళ్ళకు చెప్పడానికి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అనే విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి దీని మీద నేను ఒకటే చెప్తున్నా, ఇంతవరకు స్థానికంగా ఏవైతే ఫీల్డ్ అసిస్టెంట్లు, స్టోర్ డీలర్లు, ఆయాలు ఇలాంటివన్నీ ఉన్నాయో అన్నీ ఏవైతే ప్రభుత్వ పెద్దలు అలాగే జనసేన పార్టీ పెద్దలు నిర్ణయించిన ప్రకారమే జరుగుతాయి. ఇక్కడ కేవలం తెలుగుదేశం మాత్రమే తీసుకోదు, దాంట్లో ప్రభుత్వంలో జనసేన కూడా షేర్ హోల్డరే కాబట్టి జనసేన వాళ్ళకు కూడా ఎక్కడైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తాం. ఇదంతా ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకెళ్తాను, అలాగే ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. మీకు ఎవరైతే కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కష్టించి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరుగుతుంది, ఏ ఒక్కరికి అన్యాయం జరగదని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఈ మీరు ఏవైతే సమస్యలు నా దగ్గరికి తీసుకొచ్చి నా దృష్టికి తీసుకొచ్చారో ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి, అలాగే ప్రభుత్వ పెద్దల దృష్టికి, అలాగే జనసేన పార్టీ పెద్దల దృష్టికి ఇవన్నీ తీసుకెళ్ళి మీకందరికీ సముచిత న్యాయం కలగజేస్తామని చెప్పేసి తెలియజేస్తాను.